హాయ్ అండి అందరికీ, welcome back to my channel Creation Tricks. So ఈరోజు నేను పగడాలతో కట్టుతీగని ఇంకా చంద్రహారం లైన్ యూస్ చేసి ఇప్పుడు ప్రెజెంట్ నార్మల్గా మేకింగ్ చేసే చైన్స్ ఉంటాయి కదండి. అంటే కట్టుతీగతో మనం పర్ల్స్ని యూస్ చేసి చేస్తాము. అలా అంటే లాకెట్స్ని పెట్టుకొని ఇప్పుడు కట్టుతీగతో నార్మల్గా ఈ బీడ్స్ని నేను పగడాలు యూస్ చేసి చేస్తున్నాను. సో ఇది మేకింగ్ చేసుకోవడానికి ఎలా ఉంటుంది ఏంటి అనే ఇన్ఫర్మేషన్స్తో, ఇంకా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనే ఇన్ఫర్మేషన్, ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ వీడియో మీకు క్లారిఫై చేస్తానండి. సో హాయ్ అండి అందరికీ. నేను మన ఛానల్లో మేకింగ్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో మేకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, ఆ బీడ్స్ని ఎలా మేకింగ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఎవరికైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని ఒకసారి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది అనమాట. మీకు యూజ్ అయింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏమైనా అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలనుకున్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు. సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక చంద్రహారం లైన్ని కట్టు తీగకి మేకింగ్ చేసి పగడాలతో యూస్ చేస్తున్నాను అనమాట. సో నార్మల్గా ఈ చైన్ మీకు శాంపిల్గా నేను ఎలా చెప్పాలి అంటే, నార్మల్గా నెక్ చైన్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, సో వాటిని ఎలా మేకింగ్ చేస్తారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే మనకి చంద్రహారం లెంత్ అయితే నేను తీసుకున్నాను. దగ్గర దగ్గర వచ్చేసి నేను eight seven and half inches అలా తీసుకున్నాను అనమాట. సో టూ సైడ్స్ కావాలి కాబట్టి, అంటే two sides neck sides cover అయ్యేలాగా చంద్రహారం చంద్రహారం చైన్ని తీసుకున్నాను. సో ఇది వచ్చేసి డబల్ రింగ్ మోడల్లో తీసుకున్నారండి చంద్రహారంలో. సో మీరు స్టార్టింగ్లో వీడియో చూసే ఉంటారు ఎలా ఉంది దండ అనేది, స్టార్టింగ్లోనే పెట్టారనమాట ఆ నెక్ చైన్ని. బట్ దీంట్లో వచ్చేసి నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను. సో ఎక్కువ వీడియో లెంత్ అవుదండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే సెవెన్ అండ్ హాఫ్ మీటర్స్ అంటే సెవెన్ అండ్ హాఫ్ వన్ మీటర్లో seven and half inches cut చేసుకున్నాను అనమాట. అంటే మొత్తం ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది. ఫోర్టీన్ ఇంచెస్ని మధ్యలో కట్ చేసుకొని మనం కట్టుతీగకి చేసుకుంటున్నాము. సో నేను పగడాలతో యూస్ చేసి చేస్తున్నాను. దానికోసం అని చెప్పేసి మనకి ఇది మైక్రో గోల్డ్లో వస్తుందన్నమాట కట్టుతీగ, దాన్ని యూస్ చేస్తున్నాను. మీకు ఎలా చుట్టాలి ఏంటి అనేది కూడా మీకు వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. నేను ఒకటి రెండు మాత్రమే చూపిస్తానండి, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మొత్తం వీడియో అంతా చూపించడానికి అవ్వదు, అంటే ఫుల్గా మేకింగ్ చేసింది. బట్ కనుక మీరు చూస్తే, అంటే వీడియో కనుక మీరు చూస్తూ ఉన్నట్టయితే నార్మల్గా నేను ఎలా మేకింగ్ చేసానో సేమ్ అలాగే కనుక మీరు మేకింగ్ చేసుకుంటే ఈజీగానే మనం నెక్ చైన్ని సింపుల్గా తక్కువ బడ్జెట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. సో మన దగ్గర ప్రతి మెటీరియల్ అవైలబుల్గా ఉంటుందండి. కటర్స్ కానివ్వండి, అంటే ఇప్పుడు నేను యూస్ చేస్తున్నాను కదా, సో న్యూస్ కటర్ అంటారు అనమాట దీన్ని. దీన్ని దీనికి మాత్రమే యూస్ చేస్తారు. అంటే మనకి ఇప్పుడు ఇన్వి దీంతో ఇన్విజిబుల్ చైన్స్ని కూడా చేస్తాం కదా, సో దానికి ఆ లాకర్ బాల్స్ ఉంటాయి కదా, దాన్ని ప్రెస్ చేయడానికి కూడా యూస్ చేస్తామన్నమాట, ప్రెస్సింగ్ కటర్.
సో, దీన్ని యూజ్ చేసి నేను కట్టుతీగ మేకింగ్ చేస్తున్నాను. మీరు చూస్తారు నాకు చిన్నగా మిగిలిపోయిద్దనమాట. చివర్లో మనం ఎవరు మేకింగ్ చేసినా కూడా చివర్లో ఎండింగ్ మనకి ఫోల్డింగ్ అనేది అవ్వదు. సో, దాన్ని కట్ చేసేసుకున్నాక కూడా మనకి ఇంకా చిన్నగా ఉంటే మనం ఆ కట్టర్‌తో మనం ప్రెస్ చేసుకుంటే అది మనకి గుచ్చుకోకుండా ఉంటుంది. సో, మళ్ళీ అగైన్ నేను ఒక బీడ్ అయితే వేసేసుకుంటున్నాను. పగడం వేస్తున్నానండి. సో, ఈ పగడం వచ్చేసి మనకి ఫైవ్ ఎంఎం సైజ్‌లో ఉంటుందన్నమాట. రౌండ్ షేప్ కాదు, మీకు షేప్ అనేది కనిపిస్తుంది కదా! సో, బీడ్ వేసేసాక కట్టుతీగని మనం ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసి లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేత్తో టైట్‌గా పట్టుకొని మనం రైట్ హ్యాండ్‌తో మనం ఎక్కడైతే ప్రెషర్ పాయింట్ ఇస్తున్నామో అక్కడ టైట్‌గా పట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం తీగని స్లోగా చుట్టుకోవాలన్నమాట. సో, అలా చుట్టుకుంటే ఆటోమేటిక్‌గా బీడ్ అనేది లాక్ అయిపోతుంది. సో, హోల్స్ కొన్ని పెద్దగా ఉంటాయండి. అలాంటప్పుడు కొంచెం పెద్దగానే తీసుకోవాలి మనం పైన. సో, మీకు కనిపిస్తుంది కదా! సో, కట్టర్‌తో మనం స్లోగా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని సేమ్ మళ్ళీ అదే కట్టు తీగని మనం స్టార్టింగ్ ఎలా చూపించామో అదే హోల్లోకి మళ్ళీ మనం ఎక్కించుకోవాలన్నమాట. చెప్తున్నాను కదా మీకు, ఎండింగ్‌లో కట్ చేశాక చిన్నగా ఉంటుంది కదా, అది గుచ్చుకోకుండా మనం అలాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అలా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకి శారీస్‌కి వాటికి పట్టకుండా ఉంటుంది, ఇంకా మనకి నెక్కి గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. సో, నేను టూ బీడ్స్ అయితే మీకు మేకింగ్ చేసి చూపించాను. సో, సేమ్ ఇలాగే అన్ని చైన్స్ కూడా మేకింగ్ చేసుకోవచ్చండి. ఈవెన్ బ్రాస్లెట్స్ కూడా ఇలాగే మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. సో, అప్కమింగ్ వీడియోస్లో నేను బ్రాస్లెట్ కూడా అప్లోడ్ చేస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. మన షార్ట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. సో, నేను ఇలా వన్ వీక్ చేసిన మెటీరియల్ అంతా కూడా నా దగ్గర ఉన్న మెటీరియల్ కూడా మీకు చూపిస్తాను. సో, లైవ్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే ప్రతి ట్యూస్డే, ప్రతి మంగళవారం ఆఫ్టర్నూన్ టూ నుంచి ఫోర్ లోపు లైవ్ అయితే ఉంటుందండి. లైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాము. సో, దాంట్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు దాంట్లో క్లారిటీగా అడగచ్చు అనమాట. సో, నేను మీకు ఆ మెటీరియల్ గురించి కానివ్వండి, చిన్న చిన్న బిజినెస్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి కానీ మీకు వివరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు క్లారిటీ ఇస్తాను. సో, ఇలా మేకింగ్ చేసుకోవచ్చు. చిన్న చిన్నగానే స్టార్ట్ చేసుకోవచ్చు అండి, ఎక్కువ అమౌంట్ కాకుండా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా మేకింగ్ చేసుకోవడం, ఆ మేకింగ్ చేసుకునేవి మన ఇంట్లో మన రిలేటివ్స్ కానివ్వండి, మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో పక్క పక్కన ఉన్న నైబర్స్ కానివ్వండి, ఎవరికైనా ఇలా ఇలా మేకింగ్ చేస్తున్నాను, ఇలా సేల్ చేస్తున్నాను అని చెప్తే చిన్నగా అనమాట. ఇంట్లో ఉండే వాళ్ళకి నేను చిన్నగానే స్టార్ట్ చేశాను. సో, అలా యూజ్ అవుతుంది. సో, నేను మేకింగ్ మీరు గమనించినట్టయితే వన్ ఇయర్ నుంచి నేను మేకింగ్ చేస్తున్నాను. బట్ మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. ఎందుకంటే నేను కొన్ని రీజన్స్ వల్ల మధ్యలో ఆపేసాను అనమాట. సో, దానివల్ల నాకు టైం దగ్గరికి వెళ్ళినా కూడా టైం అనేది మనకి ఇన్ని ఇన్ని గంటలు అయితేనే మానిటైజేషన్ అవుతుందన్నమాట. ప్లస్ ఇన్ని సబ్స్క్రైబర్స్ కూడా కావాలి. సో, దానివల్ల నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. బట్ నేను ఛానల్ మానిటైజేషన్ గురించి కాకుండా సో, నా వర్క్ జనాల్లోకి వెళ్తుంది అనేది మాత్రమే నేను చూస్తున్నాను. దీనివల్ల ఏంటంటే సమ్ కొంతమంది నా ఇప్పుడు నేను ఇలా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు చిన్న చిన్నగా ఏమైనా హ్యాండ్మేడ్ చేయడం అలా ఆ ఇంట్రెస్ట్తోనే నేను ఇలా ఇలా చేయాలని చెప్పి ఇలా ఇలా నేర్చుకుంటా ఇలా స్టార్ట్ చేశాను. అది మనకి ఏ రకంగా యూజ్ అవుతుందన్నమాట. ఎలా అంటే ఇప్పుడు నేను ఇలా ఇలా విడివిడిగా తీసుకొచ్చిన మెటీరియల్ని ఇలా ఒక మేకింగ్ దండ చేశాను. సో, దీంతో నేను ఇది ఒక దండే కాదు, బ్రాస్లెట్ చేయొచ్చు, ఇయర్ రింగ్స్ చేయడం నాకు వచ్చింది. సో, చంపచౌరాలు, మాటిళ్ళు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో, ఎలా అంటే మన మన థింకింగ్ మనకే ఐడియాస్ మారుతూ ఉంటాయన్నమాట. సో, నిదానంగా మనం ఉన్న చోటే కాకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మనమే స్టార్ట్ చేసుకున్నట్టు, మనమే పునాదులు వేసుకున్నట్టు ఉంటుందన్నమాట.
సో, అందుకని మీకు ఏమైనా వస్తే మాత్రం దాన్ని వదలకుండా దాన్ని మీరు కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేస్తూ ఉంటేనే మనం ఇంకా కొత్తగా నేర్చుకుంటామన్నమాట. సో, నేను మ్యాక్సిమము మీకు దండ మొత్తం లెంత్ అవుతుందని చెప్పేసి ఒక కొన్ని బిట్స్ మాత్రమే మీకు కవర్ కవర్ అయ్యేలాగా చూపించాను. సో, ఎండింగ్లో మీకు సేమ్ చంద్రహారం లైన్ నుంచి ఈ లైన్కి అంటే కట్టుతీగకి ఎలా అటాచ్ చేస్తున్నానో చూడండి. మీరు వాయిస్ వింటా వీడియో చూడండి. సో, వాయిస్లో నేను కొన్ని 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 మాటలు మాటలు చెప్తాను. బట్ వాయిస్ కన్నా కూడా మెయిన్ వీడియోలోనే మీకు క్లారిటీగా అర్థమవుతుందన్నమాట ఎలా కనెక్ట్ చేశాను ఏంటి అనేది. బట్ ఇప్పుడు ఒక హుక్స్ మీకు యాడ్ చేసి చూపిస్తాను. సేమ్ ఇలాగనే ఈ హుక్స్ని ఎలా యాడ్ చేసామో దాంతోనే మనం బ్రేస్లెట్ చేసుకున్న, మాటీలు చేసుకున్న, చంపరాలు చంపచవరాలు చేసుకున్నా కూడా సేమ్ అలానే హుక్స్ని అలానే వేసుకుంటాం అనమాట. సో, దేనికైనా ముందు మనకి మెయిన్గా ఇలా మేకింగ్ చేయాలనుకుంటే కటర్స్ మాత్రం మెయిన్గా ఉండాల్సిందేనండి. సో, మనకి కటర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు, ప్రైజెస్ అనేవి నా దగ్గర తక్కువగానే ఉంటాయి. ఎందుకు అంటే నేనే మేకింగ్ చేసుకొని నేనే సెల్ చేస్తాను కాబట్టి. సో, ప్రైజెస్ అనేవి హై కాస్ట్లో ఉండవన్నమాట. బట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర బ్లాక్ బీడ్స్ లాస్ట్ వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేశాను. సో, సమ్ కొత్త వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను ఏమేమి మెటీరియల్స్ ఉంటాయి ఏంటి అనేది. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. సో, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను హుక్స్ వేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ కట్టుతీగ మనం తీసుకునే తీగని మనకి ఏదైతే మనం హుక్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో కట్టుతీగతో కట్టుతీగని హోల్స్లోకి అయితే దూర్చుకోవాలన్నమాట. సో, కొంతమంది అంటే కొన్ని కొన్ని నెక్ చైన్స్కి ఎలా వస్తుందంటే ఇప్పుడు మనం ఏదైనా మంచి కాస్ట్లీ హై హైడ్రోబీడ్స్ లేదా ఇప్పుడు క్రిస్టల్ ఇవి వస్తున్నాయి కదా, ఎలా అంటే క్రిస్టల్స్లోనే మనకి మంచి ప పర్ల్స్ని కానివ్వండి, ఇలా ఏదైనా నెక్ చైన్స్ సప్ డిఫరెంట్గా ఉన్న వాటికి డైరెక్ట్గా హుక్స్ దగ్గరే మనం సేమ్ అలాగే చిన్న బీడ్ని కూడా యాడ్ చేసుకొని లుక్ని ఇంకా పెంచొచ్చు అనమాట. బట్ నేను ఈ వీడియోలో ఏంటంటే అది వేయడం చూపించట్లేదు. సో, మీరు ఎవరైనా గమనించినట్టయితే నేను ఒక బ్రేస్లెట్ అప్లోడ్ చేశాను నేను లైవ్ చేసినప్పుడు. సో, లైవ్లో మీకు ఒక బ్రేస్లెట్ చూపించాను, దానికి హుక్స్ దగ్గర క్రిస్టల్ అయితే ఇచ్చానమాట. సో, అది చేశాను. బట్ అది చేస్తున్నప్పుడు అలా చేస్తున్నది అలా చేస్తున్నట్టు నేను ఈ వీడియోలో చేయలేదన్నమాట. సో, అలా చేసేది కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను. అంటే కట్టుతీగతో చేస్తున్నప్పుడు మనకి హుక్స్ దగ్గర ఇంకొంచెం లుక్ వచ్చే లుక్ రావడం కోసం అని చెప్పేసి ఒక బీడ్ని వేసుకుని అటాచ్ చేస్తామన్నమాట. బట్ ఇప్పుడు డైరెక్ట్గా నేను హుక్ నుంచి చంద్రహారం చైన్కి ఎలా అటాచ్ చేసుకోవాలి, సో దీనికి నీడిల్స్ ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కట్టుతీగ వాడుతున్నాం కదా. సో అలా కాకుండా మీరు సేమ్ ఇలానే థ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. థ్రెడ్తో అంటే మనం పైనంతా ప్లెయిన్ బీడ్స్ యూస్ చేసుకొని కింద ఇలా కట్టుతీగని మేకింగ్ చేసుకున్నాం కదా, సో దాన్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. దానికైతే మనకు డైరెక్ట్గా ఎలా అంటే దారాన్ని హుక్స్గా వేసేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో సేమ్ ఇలానే మీకు ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగానే మనం మేకింగ్ అనేది చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఈజీగా ఇలానే సింపుల్గా ఈజీగా మనకి మేకింగ్ అనేది చేసుకోవడం వచ్చేస్తుంది అనమాట. సో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలా ఈజీ అయిపోతుందండి. చూసారు కదా, ఇది ఎంతో యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ నేను మన ఛానల్లో ఆ వీడియోస్ రూపంలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎవరికైనా ఇంకేమైనా మోడల్స్ కావాలన్నా, ఏమైనా కొత్తగా ఏమైనా నేర్చుకోవాలనుకున్నా కూడా నాకు కొంచెం ఐడియాస్ కోసమైనా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే నేను లైక్ చేయండి. లైక్ చేసిన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు లైవ్ చేసినా కూడా లేదా వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అప్పుడు మీరు వెంటనే చూడగలుగుతారు. సో సమ్ మెటీరియల్ అనేది కొంచెం ఎలా అంటే ప్రైజెస్ తక్కువగా ఉన్నప్పుడు కొంతమంది చూసి వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటారు అనమాట. అలా మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే లైవ్లో మీరు పార్టిసిపేట్ చేయండి నాతో పాటు. మీకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది అని అనుకుంటే పార్టిసిపేట్ చేయండి. సో ఫైనల్గా మనం కట్టుతీగతో మేకింగ్ చేసేసుకున్నాక ఎడ్జెస్ కట్ చేసేసుకొని మీకు అవుట్పుట్ ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా. సో ఆ కట్టర్తో అలా కట్ చేసుకొని మనం ప్రెస్ చేసుకుంటేనే మనకి ఆ నెక్ చైన్ అనేది లాక్ అయ్యి మనకి గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. సో మేకింగ్ ఆల్మోస్ట్ అన్ని అన్ని బీడ్స్ చైన్స్ మేకింగ్ చేయాలంటే చంద్రహారంతో ఇలానే చేయాలండి. కాకపోతే ఏంటంటే కొంచెం దగ్గరగా చేసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అది కొంచెం మనకి అంటే ఇంకొంచెం దగ్గరగా వస్తుందన్నమాట. ఫైనల్గా అయితే నేను ఇలా మేకింగ్ చేశాను. సో పగడాలకు బదులుగా మీరు మీ దగ్గర ఉన్న ఏమైనా బీడ్స్ని కానివ్వండి, పర్ల్స్ కానివ్వండి, సరో స్వరోస్కి పర్ల్స్ కానివ్వండి యూస్ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Please like.